జై వాసవి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. గోవింద
గోవింద.
శ్రీరమణ గోవింద
గోవింద.
రమణ గోవింద దామోదర రమణ గోవింద
గోవింద. గోవింద.
ఈరోజు కావలి పట్న ఆర్యవైశ్య సంఘము ఈ జిల్లా ప్రాంతంలో ఉన్న వారందరి యొక్క సంకల్పంతోనే పరమేశ్వరుడు కార్తీక మాసంలో ఆఖరి ఆదివారం నాడు అందరికి విశేషమైన ఫలం ప్రసాదించాలని మన తటవర్తి రమేష్ గారు, శ్రీమతి శిరీష గారి దంపతులకు పరమేశ్వరుడు జగదాంబిక విశేషమైన సంకల్పాన్ని ఇచ్చి ఈరోజు ఈ కార్తీక మాస ఈశ్వరారాధన, అలాగే విష్ణు ఆరాధన, వన ఆరాధన కార్యక్రమంలో వనంలో మనం, ఏంటి వనంలో మనం, మనందరికీ వనభోజనం, వనంలో మనం, మనందరికీ వనభోజనం. ఆ వనంతో పాటు వన్గా ధన్గా ధన్గా ఆ స్థితిలో రమేష్ గారు ఉండి ఈ కార్యక్రమాన్ని చేయాలని వారితో పాటు వారి టీం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీనికోసం చాలా శ్రమిస్తూ చాలా కృషి చేస్తున్నారన్నమాట. వారందరూ కూడా ఎంత సేవ చేస్తున్నారంటే చెప్పలేనంత గొప్పగా చేస్తున్నారు. కానీ మీరందరూ అప్పటికప్పుడు వచ్చి హడావుడి ఎందుకు పడతారో నాకు తెలియదు, చెప్పండి, అవునా కాదా? ఈరోజు మన శ్రీశైల దేవస్థాన సభ్యులు, అలాగే వాసవి సత్ర సముదాయం అంతర్జాతీయ అధ్యక్షులైన శ్రీమాన్ దేవకి వెంకటేశ్వర్లు గారు కూడా ఇచ్చేశారు. వారు ఎంత సేవ చేస్తారంటే చెప్పలేనంత సేవ. మన రమేష్ గారికి అంత అనుబంధం అనమాట. అంత అనుబంధంగా ఉంటారు కాబట్టి ఆయన అసలు బిజీ, ఖాళీయే దొరకదు. అటువంటి వారు ఈరోజు ఇక్కడికి వచ్చారంటే శ్రీశైల మల్లికార్జున స్వామి వారి ఆశీర్వచనం కూడా నేరుగా మన దగ్గర తీసుకొచ్చారు. తర్వాత కాశీ విశ్వనాథుడు, కాశీలో, శ్రీశైలంలో, పుట్టపర్తిలో ఇప్పుడు బాబా గారిది 100 పుట్టినరోజు కార్యక్రమం చేస్తున్నారు. పుట్టు పండగ అంటారు వాళ్ళు, 100వ సంవత్సర కార్యక్రమం చేస్తున్నారు. అటువంటి స్వామివారు ఆశీర్వచనం ఇలా అనేకమైన పుణ్యక్షేత్రాల్లో వాసవి సత్రాల్ని అక్కడ నిర్వహణ చేస్తూ బిజీ అయినా కూడా ఈరోజు మన రమేష్ గారికి వారికి కావలి యొక్క ఆర్యవైశ్య సమాజం మీద వారికి ఉండే యొక్క అభిమానం, ప్రేమ, ఆప్యాయత వలన ఈరోజు ఇక్కడ రావడం కూడా చాలా గొప్ప విశేషం.
మన పెనుగొండ క్షేత్రానికి కూడా మేము పీఠాధిపతిగా అవటానికి కూడా ముఖ్య కారకులు వారే అనమాట. మేము మాకు వద్దు వద్దు అని చెప్పిన 6 నెలలు ఆ పీఠం వారంతా విచారణ చేసిన చివరికి దేవకి గారు మా బాలస్వామి గారు నేను ఒప్పిస్తానని చెప్పని వారు తెనాలి వచ్చి తెనాలిలో భక్తులందరినీ ఒప్పించి మెప్పించి ఒప్పించి మెప్పించి పెనుగొండకి పీఠాధిరోహణ కార్యక్రమం ఆ గురు నిలయానికి కూడా మా లలితమ్మ దేవకి వెంకటేశ్వర గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆ రోజు ప్రారంభం చేశారు. డాక్టర్ పి గోవిందరాజు గారు అఖిల భారత శ్రీ పెనుగొండ వాసవి టెంపుల్ అధ్యక్షులుగా ఉంటూ వారు అనేకమైన కార్యక్రమాలు చేస్తుంటే స్వామీజీని ఎలా ఒప్పించాలో అర్థం కావట్లేదంటే వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగత్. అవునా? దేవకి పరమానందం. ఆ కృష్ణుని స్మరణ చేస్తే దేవకికి ఆనందం కలుగుతుందంట. ఈరోజు ఈ దేవకి గారు ఇక్కడికి వస్తే అందరికి ఆనందం కలుగుతుందంట. ఇంకా అంతకనే ఏం కావాలి చెప్పండి, అవునా కాదా? గట్టిగా రమేష్ గారు బాగా భోజనాలు పెడతారు, టిఫిన్ పెడతారు, ఏం ఇబ్బంది లేదు చెప్పారు. బాలస్వామి వారు పూజా కైంకర్యాలు అన్ని చేసి ఆయన ప్రసాదం కానీ తీర్థం కానీ తీసుకుంటారు. అన్నా నువ్వు వస్తేనే పాలు తీసుకుంటారమ్మా అని చెప్పారు గట్టిగా. ఏమిటి అంటే వారు అంత బిజీ అయినా కానీ స్వామివారి కోసం రావాలి, చేయాలి అని చెప్పారు. అట్లా మరి ఈరోజు కార్యక్రమానికి మన ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి మన షణ్ముఖరావు గారు. ఆయన పేరులోనే ఉంది షణ్ముఖుడు అనమాట. చిన్నపిల్లవాళ్ళ పరిగెత్తాడు, ఆరోగ్యం బాగోపోయినా కూడా పరిగెత్తుతూనే ఉంటాడండి. షణ్ముఖుడు మయూరి వాహనం మీద ఎక్కినట్టుగానే పరుగులు పరుగులు తీస్తూ ఉంటారు. ఎంత అంటే అంత ఇబ్బంది ఉన్నా కూడా ఏమి దాని గురించి ఆలోచించకుండా, ఎందుకంటే పాదయాత్రలో నాతో పాటు నడిచారు కాబట్టి నేను చూశాను. అట్లా మన అమ్మవారి యొక్క ఐశ్వర్యాన్ని, నెల్లూరులో ఉన్న వాసవి అమ్మవారి ఐశ్వర్యాన్ని కోట్ల రూపాయలతో ఉంది. దాన్ని కాపాడటానికి వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళినా, కోర్టుకు వెళ్ళినా కానీ నేను సిద్ధమని కోట గురుబ్రహ్మం గారు వచ్చి అమ్మవారి యొక్క ధర్మం కోసం, వైశ్యుని యొక్క త్యాగం గొప్పది కాబట్టి దానికి నిలిచి మరి అమ్మవారి సేవ చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఎక్కడ కూడా అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు అంత వైభవంగా చేయాల, ఈ సంవత్సరం నెల్లూరులో అంత వైభవంగా చేయించారండి వారు. మరి సామాన్యమైన విషయం కాదు. కావలి వస్తే మనకు ఒకలే గుర్తొస్తారు, ఎవరు? మాల్యాద్రి గారు. అవునా? ఈ ప్రాంతంలో మాల్యాద్రి నరసింహస్వామి చాలా ప్రసిద్ధి అనమాట. ఆ మాల్యాద్రి స్వామి వారు వారానికి ఒకరోజు మాత్రమే దర్శనం ఇస్తారు, అవునా? కానీ ఈ మాల్యాద్రి గారు ఎప్పుడు ఇస్తారండి? దాంట్లో ఆలోచన ఏం లేదు, ఎందుకంటే వ్యాపారం పిల్లలకి అప్పు చెప్పారు కాబట్టి. బృందావన కాలనీలో ఆలయ నిర్మాణం చేసి ఎంతో సేవ చేస్తున్నారు. ఇలా ఎంతో మంది పేరు పేరున వాళ్ళందరూ వచ్చి ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు 8 రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయాలని సంకల్పం చేశారు. చేసుకునే కాదు, మా స్వామివారితో చేయిస్తే మా అందరికి అనుగ్రహం శక్తి ఎక్కువ వస్తుంది స్వామి, కాబట్టి మీరు దానికి ఒప్పుకోవాలి అన్నారు. సరే సంతోషం. అర్చక స్వామి వారు కూడా అదే సంకల్పం చేశారు. స్వామీజీ అందరి పేరు చెప్పలేదు అనుకోవద్దు, ఎందుకంటే అష్టోత్తరం త్రిశతి సహస్రనామం అవుతుంది, మళ్ళీ 2-3 సహస్రనామాలు కూడా అవుతాయి అన్నమాట. అలా అందరు సేవ చేస్తేనే ఈరోజు ఈ కార్యక్రమం ఇంతవరకు రాగలిగింది. ఇప్పుడు స్వామివారికి విశేషంగా దీపాన్ని ప్రారంభం చేసి స్వామికి విశేషంగా లక్ష బిల్వాలు సమర్పణ చేసే కైంకర్యం ఉంటుంది. ఆ లక్ష బిల్వాలు సమర్పణ గొప్పది. మీరు అన్ని చోట్ల శివలింగాన్ని చూస్తుంటారు. ఈ రుద్రాక్షలతో తయారు చేశారు. మీ కావలి ప్రాంతం ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ఆ భాగ్యం కలగాలని పెనుగొండలో నుంచి మళ్ళీ తెనాలిలో కొంత భాగాన్ని తయారు చేసి, ఎందుకంటే రెండు పీఠాలు చేస్తున్నాం కదా, అందుకని మన రమేష్ గారు అక్కడి నుంచి తయారు చేయించి మీ అందరికి ఆ దర్శనం భాగ్యం కలిగించాలి. ఆయన రుద్రుడు, ఆయన శరీరం నుంచే రుద్రాక్షలు ఆవిర్భవించిన స్వామి యొక్క ఆ చెమట బిందులు, మీ భాషలో ఆ యొక్క బిందుల నుంచే రుద్రాక్షలు వచ్చినాయి అన్నమాట. అటువంటి రుద్రాక్షిని మనం దర్శించినా చాలు స్వామిని దర్శించినంత పుణ్యం వస్తుంది. అటువంటి రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగాన్ని దర్శించడం మన పూర్వజన్మ సుకృతం. అటువంటి వైభవాన్ని, అటువంటి ఆనందాన్ని, అటువంటి యోగ్యతని స్వామివారు ఈరోజు ఈ ప్రాంత వాసులకు ఇచ్చారు. కావాలి వాళ్ళు ఎప్పుడు కూడా అన్ని కావాలి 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 అంటుంటారు అనమాట. మా సునీత చెప్తుంటే స్వామీజీని ఎప్పుడైనా కావాలి తీసుకెళ్లాలని. అలాగే కావలి వాళ్ళు కూడా తిరుమల పాదయాత్రలో అద్భుతంగా చేశారు, అన్ని గ్రామాల్లో చేశారు. గోవాడలో ప్రారంభం విశేషంగా చేశారు, మరలా తర్వాత కావలిలో విశేషంగా చేశారు. ఎంత శ్రద్ధాభక్తి అంటే కావలి వాళ్ళకి అంత శ్రద్ధాభక్తి ఉంది కాబట్టి నిశ్శబ్దాన్ని పాటించాలి. అది నిశ్శబ్దాన్ని పాటిస్తే బాగుంటుంది. జై వాసవి, జై వాసవి. ఈరోజు కార్తీక మాసము ద్వాదశి ఆదివారాన్ని పురస్కరించుకొని కావలిపట్న ఆర్యవైశ్య సంఘం వారెంతో విశేషంగా, అలాగే మన కావలి పట్టణ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఎంతో భక్తి శ్రద్ధ వారికి మేము పాదయాత్రలో ఉండగా ఈ ప్రాంతాల్లో శ్రీనివాస కళ్యాణ కార్యక్రమానికి వారు కూడా ఇచ్చేసి వారు దర్శించి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందారు. వారు ఒక మాట చెప్పారు, భగవంతుడి దగ్గర నాకు ప్రసాదమే కావాలి, నాకు వేరే ఏ సత్కారాలు వద్దండి అన్నారు. నిజంగా ఇంతమందిలో నేను ఎంతో మందిని చూశాను, అధికారుల్ని అనాధికారుల్ని, కానీ ఇటువంటి భావన కలిగిన ఏకైక భక్తితత్వం కలిగిన అటువంటి చక్కటి నిర్మలమైన మనసు కలిగిన వారు కావలిపట్న శాసనసభ్యులు అన్నమాట. వారి యొక్క భక్తి శ్రద్ధ విశేషం కాబట్టి నేను బయలుదేరుతా ఉన్నా కూడా కాదు స్వామి, వారు వస్తున్నారు అన్నారు. సరే, అట్లాగే ఈ యొక్క విషయాన్ని తెలియపరిచినాక నేను ఒక సెకండ్ ఆగి వెళ్తానయ్యా అన్నాను. ఎందుకంటే వారిలో అటువంటి భక్తి ఉంది కాబట్టి మేము కూడా ఈరోజు ఈ సెకండ్ ఉండటం జరిగిందనమాట. ఎందుకంటే నేను స్వయంగా ఆ రోజు చూశాను, నేను ఏమి ఇచ్చినా నాకు వద్దు, ప్రసాదం మాత్రమే ఇవ్వండి అన్నారు. చాలామంది ఏంటంటే నాకు ఏమి ఇవ్వలేదేంటి, నాకు మంచిగా నన్ను ట్రీట్మెంట్ చేయలేదని అడుగుతుంటారు. కానీ వీరిలో చూస్తే ఎంత భక్తి అంటే అంత భక్తి ఉంది. భగవంతుడి ముందు అందరం సమానులే అనే యొక్క భావన స్థితి వారికి కలగటం చాలా గొప్ప విశేషం. వారి యొక్క ఆదరణ అభిమానాలు ఉండబట్టే ఆర్యవైశ్యులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు చేసుకెళ్తున్నారు. వారికి ఇంకా భగవంతుడు విశేషమైన శక్తిని ప్రసాదించి ప్రజల యొక్క అండదండలు కూడా భగవంతుడు ద్వారా ప్రసాదింప చేయాలని నేను మనస్ఫూర్తిగా నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో కావలిపట్నం వాళ్ళు చేయాలి. వారితో పాటు మన శాసనసభ్యులు వారు కూడా ఉండాలి. వారు ఉంటే ఇంకా విశేషంగా కార్యక్రమం ముందుకు చేసుకువెళ్తూ ఉంటారన్నమాట. వారు ఉండాలి, వీరు ఉండాలి. వారి సంకల్పం ఏది ఉంటే అది నెరవేరుతుంది. కార్యక్రమాలకు వెళ్ళాలి. 4 కార్యక్రమాలు ఉన్నా కానీ కావాలి వాళ్ళు అసలు ఎందుకో తెలియదు కానీ కట్టేస్తారు నేను ఇక్కడికి వస్తే. ప్రేమతో భాష, ప్రేమ భాష అనమాట. ఆ బంధం తెలియదు ఎందుకో కావలి వాళ్ళకి విశేషంగా ఉందన్నమాట. కాబట్టి నిజంగా వారి యొక్క ప్రేమ, భక్తి, శ్రద్ధ చాలా విశేషమైంది. నేను అందరికీ ఏం చెప్తున్నా అంటే డిసిప్లైన్ ఒకటి మనం మెయింటెనెన్స్ చేయాలి. దానికోసం స్పెషల్గా టీచింగ్స్ ఇవ్వాలి మీ అందరికి కూడా. ఎందుకంటే మనము హిందూ ధర్మంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, కానీ డిసిప్లైన్ భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి తొందరగా అయిపోవాలంటాం. ఎట్లా? ఇక్కడి నుంచి తిరుమల వెళ్ళాలంటే ఒక 3 గంటలు పడుతుందా? సుమారు 3 గంటలు. దర్శనం అడుగు 10 నిమిషాలు అయిపోవాలని అడుగుతారు. ఎట్లా న్యాయమా చెప్పండి? ఇక్కడి నుంచి కాశీ వెళ్ళాలంటే ఒక రోజున్నర ప్రయాణం ఇంచుమించుగా. దర్శనం అరగంటలు అయిపోయిందా, గంటలు అయిపోయిందా? ఇంత ప్రయాణం చేశాం కదా, ఫ్లైట్లో వెళ్ళినా కూడా అంత తొందరగా వెళ్ళలేం కదా, అవునా కదా? కాబట్టి భగవంతుడు మనకి ఎటువంటి యోగ్యత ఉందో మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, మనం చేసుకున్న పుణ్యం వల్ల మనకి కలిగిస్తారనమాట. కాబట్టి అటువంటి యోగ్యత మీరు అందరూ సేవ చేస్తుంటే భగవంతుడు ఎప్పుడు మిమ్మల్ని సేవ్ చేస్తూనే ఉంటాడు. మీరు ఎంత సేవ చేస్తే భగవంతుడు అంత.
ఇక్కడికి విచ్చేసిన వైశ్య సోదరులందరికీ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాసం, మాఘమాసం రెండు కూడా పవిత్రమైన మాసాలు. ఈ మాసాల్లో ముఖ్యంగా కార్తీక మాసం శివార్చనకు, శివుని ఆరాధనకు పవిత్రమైనటువంటి మాసం.
ఈ మాసం నందు మన వైశ్య సోదరులందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ గారు ఒక కొత్త వరవడికి నాంది పలుకుతూ వ్యయ ప్రయాసలు ఓర్చుకొని ఈరోజు గెలిచిన అధ్యక్షుడైన రోజు నుంచి నిరంతరం కూడా నెలకొక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆర్యవైశ్య సోదరుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ విలువలను సమాజానికి తెలియజేస్తూ దైవానికంగా, సేవాపరంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో కావలి ఆర్య సోదరుల యొక్క యూనిటీ, ఆర్య సోదరుల యొక్క క్రమశిక్షణని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే విధంగా కావలి సోదరులు నిర్వహిస్తున్నందుకు కావలి ఆర్య సోదరులందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ, నిజంగా ఈ మాసం శివుడికి ప్రీతిపాత్రమైన మాసం. అందుకే సనాతన ధర్మంలో శివంతో పుట్టినటువంటి మన జన్మ, శివం నుంచి బిందువు, బిందువు నుంచి నాదం, నాదం నుంచి ఈ పరమేశ్వరం, పరమేశ్వరం నుంచి ఈశ్వరుడు, ఈశ్వరుడు నుంచి విష్ణువు, విష్ణువు నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి ఆత్మ, ఆత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి ఉద్భవించిందే మన భూమి. ఈ పంచభూతాల సాక్షిగా ఈ సృష్టి ఉద్భవిస్తే, ఈ ఉద్భవించినటువంటి సృష్టిలో ఈరోజు మనకు అన్నాన్ని అందించడానికి అన్ని రకాల ఔషధాలు పుడితే, మనిషి జన్మలో అన్నిటికంటే గొప్ప జన్మగా మన అవతారం ఎత్తితే, 84 లక్షల జీవరాశులు పుడితే, పుట్టిన జీవరాశుల్లో ఒక్క మనిషికే మాట్లాడే హక్కును కల్పించి మిగతా జీవరాశులన్నింటినీ చెట్ల రూపంలో, గుండె అంటే గుడ్ల రూపంలో కానీ, గర్భం నుంచి కానీ, శరీరం నుంచి కానీ, భూమి నుంచి కానీ ఉద్భవించినటువంటి అన్నీ కూడా 83,99,999 జీవరాశులు ఒక్క మనిషి కోసం పనిచేస్తున్నాయి. వాటన్నిటిని సద్వినియోగం చేసుకోమని దేవుడైన ఈశ్వరుడు, విష్ణువు అందరూ కలగలిపి మనకి ఈ సృష్టిని ఇస్తే నిరంతరం కూడా చెట్లని వాడుకుంటున్నాం, పక్షులను వాడుకుంటున్నాం, తింటున్నారు, ఫలాలు తింటున్నాం, ఆకులు తింటున్నాం, అన్నీ తిని మంచి జన్మనిచ్చినందుకు సర్వదా సర్వదా కృతజ్ఞై ఉంటానని దేవుడి దగ్గర మోకరిల్లి మంచి జన్మని ప్రసాదించినందుకు జీవితాంతం నేను కృతజ్ఞ బద్ధులుగా ఉంటానని దేవుడి దగ్గర మోకరిల్లేదానికే ప్రతి ఒక్కరు కూడా గుడికి సందర్శించడం అనేది మన సనాతన ధర్మంలో నేర్పినటువంటి గొప్ప విషయం.
దేవుడు దగ్గర కింకరులుగా, దేవుడు కాళ్ళ దగ్గర కింకరులుగా. అందుకే ఈరోజు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి లేదంటే శివుడి యొక్క లింగాన్ని మనం చూసినప్పుడు సృష్టి రహస్యం ఎక్కడుందో తెలుసుకుని పుట్టిన జన్మకి సార్థకతగా తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తే ఎంత కృతజ్ఞతగా నెలకొక్కసారో సంవత్సరానికి ఒక్కసారో పిండ ప్రదానం పెడుతున్నామో, ఈ సృష్టికి తండ్రి అయిన మనకి ఇన్ని జీవరాశులు ఇచ్చినందుకు దానికి కృతజ్ఞతగా నిరంతరం కూడా ఉదయం సాయంత్రం దేవుని ఎడల ప్రేమను పెంచుకుని దేవుడి ఎడల ప్రేమానురాగాలతో ఉండే విధంగా మనిషి జన్మనిస్తే ఆ జన్మకి సార్థకం. ఈ రోజు కార్తీక మాసంలో శివార్చన నిజంగా చేస్తున్న వైశ్య సోదరులందరినీ కూడా కులానికి ప్రాతిపదికైనటువంటి పీఠాధిపతి, పీఠానికి అధిపతి అయినటువంటి పీఠాధిపతి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేసినందుకు నిజంగా కావలి వైశ్య సోదరుల పక్కన తిరిగే వ్యక్తిగా పుట్టినందుకు నిజంగా గర్విస్తున్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి కావలి ప్రశాంతతగా ఉండేందుకు మీరు నిరంతరం నాతో నడిచి నన్ను పెంచుతూ నన్ను నాతో రాజకీయంగా నా పక్కన తిరుగుతూ నిరంతరం మేము ఉన్నామని ధైర్యాన్ని ఇస్తూ నాకు ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన వైశ్య సోదరులు ఎప్పుడు కూడా నా హృదయంలో ఉంటారనే విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. అందుకనే నన్ను గెలిపించే నాడు కూడా చెప్పా, కావలి వైశ్య సోదరులకు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా కావ్య కృష్ణారెడ్డి మొదటి బిడ్డగా, పెద్దింటి బిడ్డగా, పెద్ద బిడ్డగా మీ ఇంటికి వచ్చి కాపలా కాస్తాడని నాటి నుంచి నేటి వరకు మీరు మేము కలిసి అదే విధంగా పయనిస్తున్నాం. తప్పకుండా మన అందరూ కూడా కలిసి కావలిని కాపు కాసుకుందాం. మా గురువు గారు చెప్పినట్టుగానే తప్పకుండా కావలిలో తప్పకుండా మాత వాసవి మాత యొక్క పెనుకొండ వాసవి మాతగా నామకరణం చేసినప్పుడు కూడా కావలిలో కార్యక్రమాన్ని నిర్వహిద్దామని దాంట్లో నేను కూడా పాలు పంచుకుంటాననే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మీరు అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.